అందరికీ నమస్కారం అమ్మ. ఈరోజు వంకాయ కోడిగుడ్డు ఎండు చేప వండి చూపిస్తున్నాను రండి. ఇగోండి ఉల్లిపాయలు కోసాను, పచ్చిమిరపకాయలు కోసాను, చేపలు కడిగి పెట్టాను, కోడిగుడ్లు ఇగోండి, వంకాయలు కోసి పెట్టానండి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టానమ్మా. అమ్మ గుడ్లు వేపే ముందు నూనెలో కొద్దిగా పసుపు వేసుకుంటే అమ్మ గిన్నె కంటుకోదు. గుడ్లు వేగినాయి అమ్మ, తీసేస్తున్నాను. ఇప్పుడు ఎండు చేపలు వేసుకోవాలండి. ఈ ఎండు చేపలమ్మ కడిగేసి కూరలో వేసుకుంటే నీసు వాసన వస్తుందండి కూర అంతా. ఇలాగే శుభ్రంగా ఎర్రగా వేగే వరకు వేపుకుంటే అండి కమ్మగా ఉంటాయి. వేగినాయి అమ్మ, తీసేస్తున్నాను. ఇప్పుడు ఎండు చేపలు వేగినాయి కదమ్మా, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి వేపుకున్నానండి. వేగిన తర్వాత వంకాయ ముక్కలు వేసుకుంటే అండి. ఇప్పుడు వంకాయలు వేసుకోవాలమ్మా. ఉప్పు వేసుకోవాలమ్మా, బాగా వేగితే ఉప్పు వీటిలో వేసుకుంటే. ఒక ఐదు నిమిషాలు వంకాయలు వేగనిద్దామమ్మా. వంకాయలు మగ్గినాయమ్మ, చూద్దాం రండి అమ్మ. వంకాయలు మగ్గినాయమ్మ. ఇప్పుడు వంకాయలు మగ్గినాయమ్మ, కారం వేస్తున్నాను.
ఇందాక కొద్దిగా వేసాను కదమ్మా పసుపు, ఇంకా కొంచెం వేసుకుంటే కలర్ బాగుంటుంది. వేసాను. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు వేసుకుందాం అమ్మా. ఇప్పుడు గుడ్లు వేసుకుందాం అమ్మా. చేపలు కూడా వేసేసుకోవాలమ్మా. ఇప్పుడే మూత పెట్టేసామా, ఒక ఐదు నిమిషాలు ఉడికితే అప్పుడు చూద్దాం. రండి అమ్మా, కూర ఉడికిందేమో చూద్దాం. చూడండి అమ్మా, నూనె పైకి తేలింది, కూర అయితే ఉడికిపోయిందండి. ఈ విధంగా వండుకుంటే అండి కోడిగుడ్లు ఎండుచేప వంకాయ చాలా బాగుంటుందండి. ఇదే కూర వేడివేడి అన్నంలో వేసి తినండి అమ్మా, మళ్ళీ మళ్ళీ వండుకోవాలని అనిపించదు మీకు. ఉడికిపోయిందండి కూర, చాలా బాగుంటుంది అమ్మ ఇలా వండుకుంటే. కూర ఉడికిపోయిందమ్మా, గ్యాస్ కట్టేస్తున్నాను. చూసారు కదమ్మా ఈరోజు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.